ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక రామగిరి ప్రాంతంలో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో 2 రోజులు మండల పూజ కార్యక్రమంలో భాగంగా అభిషేకాలు, కుంకుమార్చనలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడారు.
ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక రామగిరి ప్రాంతంలో గల అయ్యప్ప స్వామి దేవాలయంలో 2 రోజులు మండల పూజ కార్యక్రమంలో భాగంగా అభిషేకాలు, కుంకుమార్చనలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ కొలనుపాక రవికుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే 2 రోజులు మండల పూజ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరిగిందని, దీనికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆలయ గురుస్వామి శ్యామ్ మాట్లాడుతూ వేలాదిగా వచ్చిన అయ్యప్ప భక్తులకు అన్ని విధాల ఏర్పాట్లు నిర్వహించడం జరిగిందన్నారు. కలెక్షన్ అశోక్ గురు స్వామి మాట్లాడుతూ ఎంవీఆర్ విద్యాసంస్థల పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. అయ్యప్ప భక్తులకు మండల పూజ కార్యక్రమంలో అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగిందని 48వ వార్డు కౌన్సిలర్ తెలియజేశారు. హరిహర పుత్ర అయ్యప్ప స్వామికి ఘనంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త జగ్ని వెంకన్న తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిరియాల యాదగిరి భజన బృందం సభ్యులు హరీష్, మహేష్, ప్రదీప్, అయ్యప్ప భక్తులు తదితరులు ఉన్నారు.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య అస్పది అయం ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం
ఈ యొక్క పుస్తకాలు భిక్ష
ప్రణో దేవి సరస్వతి వాజ.
భిక్షలో కూర్చున్నప్పుడు ఇచ్చిన వారు దాత బొడ్డు బ్రదర్స్ సాయిరామన్న. ఈ పుస్తకం కోసం ఇప్పుడే ఫైటింగ్ చేయకండి. మీరు అక్కడ భోజనం చేసేటప్పుడు వాళ్ళే మీ దగ్గరకు వచ్చి వాళ్ళే ఇస్తారు. శరణమయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం, మన రామగిరి సన్నిధిలో అభిషేకం.
శాశ్వత ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య లాభ యశస్కర సదభీష్ట ఫల సిద్ధ్యర్థం.
స్వామి శరణమయ్యప్ప. గత కొన్ని సంవత్సరాలుగా రాజంగురు స్వామి గారి నుంచి అసలు నల్గొండలో అయ్యప్పని తెలవక ముందు నుంచి రాజంగురు స్వామి ఇక్కడ స్థాపించడం జరిగింది. మొట్టమొదటిసారి అప్పుడు కూడా మా జగిని నగేష్ బాబా ఇంట్లో చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆనవాయితీగా ఈ పూజ విశేషంగా అద్భుతంగా ఒక పద్ధతి ప్రకారంగా నడుస్తా ఉంది. నల్గొండలో ఎన్ని గుళ్ళు ఉన్నా సరే ఇది మన మూల స్తంభం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే దర్శించుకొని ఇక్కడే కోరికలు కోరుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అన్ని జరిగినాయి. కాబట్టి ఈ ఆలయ తరపు నుంచి కానీ ఈ భక్తుల తరపు నుంచి కానీ ఈ అయ్యప్పకు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అందరికి కూడా ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
అయ్యప్ప. ఈరోజు నల్లగొండలో 48 వార్డుల స్థానిక 48 వార్డులో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో రెండో రోజు మండల పూజ కార్యక్రమం అంత ఘనంగా జరిగింది.
కనకాభిషేకం కాయించి 51 రూపాయలు 51 రూపాయలకి స్వామివారి ప్రసాదంగా ఇస్తూ ఉన్నారు.
దీని గురుస్వాములు కూడా భక్తి శ్రద్ధలతోని అందరికి కూడా స్వాములకి మరి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని నేను మరి ఇక్కడికి రావడం జరిగింది.
స్వామివారి ప్రసాదంగా 51 రూపాయలకి స్వామివారి ప్రసాదంగా ఆ యొక్క కనకాభిషేకం చేసినటువంటి గురుస్వామి వారు గురుస్వామి
ఇక్కడ కనకాభిషేకం మాలను కూడా దక్కించుకోవడం జరిగింది. నిజంగా నా భగవంతుని కృప అని చెప్పి అయ్యప్ప మీద భక్తుని ఇక్కడ రావడం జరిగింది. శరణమయ్యప్ప, శరణం శరణం.
పూజ రెండవ రోజు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో స్వామి వారికి మహా అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో లక్ష బిల్వదళార్చన, శతసహస్రనామార్చన, అష్టాభిషేకాలు, ఏకన్యాస మహారుద్రాభిషేకాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దాతలుగా జగిలి వెంకన్న గారు, యామా దయాకర్ గారు, ఎల్వి శ్రీనివాస్ గారు, కందుల బాలరాజు గారు మొదలైన వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమాలకు దాతలుగా ముందుకు రావడం జరిగింది. వారికి ఆలయ కమిటీ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సాయంత్రం స్వామి వారికి భక్తి సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. స్వాములందరికీ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మండల పూజా కార్యక్రమంలో రెండో రోజు భాగంగా అంగరంగ వైభవంగా మహా అభిషేకాలు, అన్నదాన కార్యక్రమం, అలాగే మా ఎంవీఆర్ విద్యా సంస్థల పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా నిర్వహించుకున్నాం. ఇటు కార్యక్రమాలన్నీ కూడా మా ఆలయ కమిటీ చైర్మన్ కొలనుపాక రవికుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముఖ్య అతిథిగా మా 48వ వార్డు కౌన్సిలర్ యామా దయాకర్ గారు ఇక్కడికి రావడం, నిజంగా ఈ ఆలయం కూడా 48వ వార్డులోనే ఉంది. తను వచ్చి ఈ కార్యక్రమాలను ముందుండి మంచి చెడులన్నీ కూడా చూసుకొని పూజ అయిపోయేంత వరకు ఇక్కడ ఉండడం జరిగింది. వారికి మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
స్వాములు
అయ్యప్ప. ఈరోజు రామగిరిలో మణికంఠ స్వామి మహాబడి పూజ జరగడం జరిగింది.
51 రూపాయల చొప్పున కనకాభిషేకంలో జరిగినటువంటి.
దీనికి అన్ని రకాల అభిషేకాలు చేసేసి యావత్ ప్రజలందరూ పాల్గొనడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్క అయ్యప్ప భక్తునికి, మాతలకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
స్వామి శరణమయ్యప్ప. నల్లగొండ పట్టణ భక్తజనులకు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం మండల పూజ శుభాకాంక్షలు. ఈరోజు మన రామగిరిలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో రెండవ రోజు మండల పూజా కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. భక్తులు కూడా, స్వాములు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.